వేసవి సెలవుల్లో సరదాగా ఆడుకుంటూ అల్లరి చేసే చిన్నారులు పుస్తకాలతో కుస్తీ పడుతున్నారు. లైబ్రరీకి వెళ్లి తమకు ఇష్టమైన అభిరుచులకు తగిన పుస్తకాలను చదువుతూ విజ్ఞానాన్ని పెంచుకుంటున్నారు. స్నేహితులు, తల్లిదండ్రులతో ఆనందంగా గడుపుతూనే రోజులో కొద్ది సమయం పుస్తక పఠనానికి కేటాయిస్తున్నారు. ఈ వేసవి సెలవులను సద్వినియోగం చేసుకుంటూ నైపుణ్యం పెంపొందించుకుంటున్న చిన్నారులతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
వేసవి సెలవులంటే సాధారణంగా తల్లిదండ్రుల్లో గుబులు పుడుతుంది. పిల్లలు ఇంటి దగ్గర ఉండి ఎలాంటి అల్లరి చేస్తారు, ప్రమాదాలకు గురవుతారని ఒక భయంతో ఉంటారు. ఇక్కడ ఈ పుస్తకాలతో కుస్తీ పడుతున్న ఈ చిన్నారులు వాటన్నిటికీ భిన్నం. ఎందుకంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సమయాల్లో ఈ గ్రంథాలయానికి వచ్చి వాళ్ళకి ఇష్టమైన పుస్తకాలు చదివి పుస్తక పఠనం పట్ల ఆసక్తి పెంచుకోవడంతో పాటు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. మరిన్ని విషయాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
మేము వేసవి సెలవుల్లో ఇంటికాడ ఉండి ఆడుకుంటున్నాం, ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నాం. కొంత సమయం ఇక్కడికి వచ్చి చదువుకొని నీతి కథలు, దేశ చరిత్రలు, కొంతమంది కవుల గురించి తెలుసుకుంటున్నాం, మెమరీని పెంచుకుంటున్నాం. చిన్నపిల్లలకు చదవాల్సిన స్టోరీస్, తెలుగు స్టోరీస్ ఉన్నాయి, ఇంగ్లీష్ ఉన్నాయి. మనకి ఏమన్నా వర్డ్స్కి అర్థం తెలియకపోతే డిక్షనరీ చదువుతున్నాం, విజ్ఞానాన్ని కొంచెం పెంచుకుంటున్నాం.
నేను సమ్మర్ హాలిడేస్ని కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉపయోగిస్తున్నాను. ఇంటి దగ్గర కొంతసేపు ఆడుకుంటాము, లైబ్రరీలో కొన్ని బుక్స్ చదువుతాను. ఇప్పుడు 10th క్లాస్కి వెళ్తున్నాను కాబట్టి 10th క్లాస్లో నాకు వచ్చే టాపిక్స్ అండ్ దానికి రిలేటెడ్ బుక్స్ కూడా చదువుతున్నాను. నేను ఎక్కువ ఫిక్షనల్ అండ్ సైకాలజీ బుక్స్ చదువుతాను.
ఈ లైబ్రరీ వలన చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ లైబ్రరీలో ప్రతి పుస్తకంలోనూ ఒక విషయం అనేది ఉంటుంది. ఆ విషయం ద్వారా మనకి తెలియనివి తెలుసుకోవచ్చు. ఇప్పుడు నాకు పొద్దున్నే ఫిజికల్ ఎక్సర్సైజ్కి, బ్యాడ్మింటన్కి వెళ్తాను. ఈవినింగ్ కొంతసేపు ఆడుకుంటాను. మధ్యాహ్నం కొంతసేపు రీడింగ్ చేసుకుంటాను.
నాకు లైబ్రరీకి రావడం అంటే చాలా ఇష్టం. నేను ఇంటి దగ్గర కాసేపు ఆడుకొని లైబ్రరీకి వచ్చి, నాకు హారర్ అంటే బాగా ఇష్టం. అందుకే నేను హారర్ బుక్స్ బాగా చదువుతాను. ఇక్కడ లైబ్రరీకి వచ్చిన తర్వాత కాసేపు అక్కడ టాయ్స్తో ఆడుకొని నేను ఇక్కడికి వచ్చి 1 అవర్ బుక్స్ చదువుతాను. బుక్స్ చదవడం వల్ల ఇంగ్లీష్ కూడా ఇంప్రూవ్ అవుతుందని చెప్పి ఇంగ్లీష్ బుక్స్ చదువుతాను.
విన్నారుగా ఈ చిన్నారులు పుస్తక పఠనం కోసం ఎంత బాగా చెబుతున్నారో. మిగతా సమయాన్ని ఇలా పుస్తకాలు చదివి విజ్ఞానాన్ని పెంచుకుంటున్నారని చెప్పేసి చిన్నారులు స్పష్టం చేస్తున్నారు. కేవలం బిఎన్ఆర్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.